Prajabhavan ముందు రోడ్డు ప్రమాదం కేసులో పోలీసుల దర్యాప్తు ముమ్మరమైంది. ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే Shakeel పైన కేసు నమోదు చేశారు పోలీసులు. ఇప్పటికే పది మందిపై కేసు నమోదు చేశారు పంజాగుట్ట పోలీసులు. బోధన్ మాజీ సీఐ ప్రేమ్ కుమార్ ను అదుపులోకి తీసుకున్నారు. Shakeel కొడుకు విదేశాలకు పారిపోవడానికి ప్రేమ్ కుమార్ సహకరించినట్లు పోలీసులు గుర్తించారు. ప్రేమ్ కుమార్ తో పాటు మరొకరిని అదుపులోకి తీసుకున్నారు పంజాగుట్ట పోలీసులు. విదేశాల నుంచి Shakeel కుమారుడు సాహిల్ అలియాస్ రాహిల్ ను హైదరాబాద్ రప్పించేందుకు పోలీసులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Sunil,
Prajabhavan ముందు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున బోధన్ మాజీ ఎమ్మెల్యే Shakeel కుమారుడు తన కారుతో ఒక్కసారిగా గేట్లు గుద్దినటువంటి ఘటనలో పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేసుకుని జరిగింది. గతంలో పంజాగుట్ట ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి దుర్గారావు ఈ కేసులో అతన్ని తప్పించే ప్రయత్నం చేసినందుకు ఇప్పటికే అతన్ని సస్పెండ్ కూడా చేయడం జరిగింది. ఇక మరోవైపు ఆ కేసులో ఇప్పటికే పది మందిపై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేసుకుని జరిగింది. ఈ కేసులో ఏ త్రీగా Shakeel పేరును కూడా, మాజీ ఎమ్మెల్యే Shakeel పేరును కూడా పోలీసులు ప్రస్తావించిన తీరు కూడా మనం చూసాం. తాజాగా బోధన్ మాజీ ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి ప్రేమ్ సాగర్ సైతం పోలీసులు అదుపులో తీసుకొని నిన్న సుదీర్ఘంగా విచారించి అతన్ని ఈరోజు న్యాయమూర్తి ఎదుట నాంపల్లి కోర్టు ఎదుట హాజరుపరిచారు. అతని వ్యక్తిగత పూచి కింద అంటే పర్సనల్ బాండ్ కింద అతన్ని విడిచిపెట్టారు. ప్రస్తుతం పోలీసుల విచారణకు సహకరించాలి. ఎందుకంటే Shakeel కుమారుడు సాహిల్ అలియాస్ రాహిల్ విదేశాలకు పారిపోవడానికి బోధన్ మాజీ ఇన్స్పెక్టర్ ప్రేమ్ సాగర్తో పాటు మరొక వ్యక్తి కీలక పాత్ర పోషించారు. ఇప్పటికే చాలామంది అతనికి సహకరించినటువంటి వారందరిపై కూడా ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఇందులో ప్రధానంగా Shakeel, మాజీ బోధన్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి షకీల్తో పాటు అదేవిధంగా తన అనుచరులు పై కూడా ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేసుకుని జరిగింది. ఇక విదేశాలకు పారిపోయినటువంటి Shakeel కుమారుడు సాహిల్ అలియాస్ రాహిల్ని దుబాయ్లో ఉన్నటువంటి అతన్ని హైదరాబాద్కు రప్పించేందుకు ఇప్పటికే పోలీసులు అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పటికే సంబంధించినటువంటి అధికారులతో మంతనాలు కూడా జరుపుతున్నారు. ఈ కేసులో అతను వస్తే మాత్రం ఈ కేసులో పూర్తిగా చిక్కుముడి వీడే అవకాశం లేదని మాత్రం పోలీసులు భావిస్తున్నారు. ఇప్పుడు అతనికి ఎవరెవరు సహకరించారు దానిపై కూడా ఇప్పటికే పోలీసులు పూర్తిగా అన్ని కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తారు. పది మంది సహకరించారు. వారిలో కొంతమంది పోలీసు అధికారులు సైతం ఉన్నట్లు ఇప్పటికే అటు పంజాగుట్ట పోలీసులు గుర్తించారు. ఇందులో భాగంగానే బోధన్ మాజీ ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి ప్రేమ్ సాగర్ని నిన్న అదుపులో తీసుకొని అతన్ని న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. అతని వ్యక్తిగత పూచి కింద మాత్రం ప్రస్తుతం అతన్ని విచారించి వదిలిపెట్ట వదిలిపెట్టడం జరిగింది. ఇక పోలీసులు ఈ కేసు సాల్వ్ అయ్యేంత వరకు కూడా అతను పోలీసుల విచారణకు సహకరించాలంటూ కూడా నిన్న నాంపల్లి కోర్టు బోధన్ మాజీ ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి ప్రేమ్ సాగర్కి ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు ఈ కేసులో షకీల్ని కూడా విచారించాలని మాత్రం ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు భావిస్తున్నారు. అతనికి సైతము ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసులు ఇచ్చి విచారించాలని మాత్రం పంజాగుట్ట పోలీసులు భావిస్తున్నారు. చూడాలి మరి ఈ కేసులో అతన్ని విచారించిన తర్వాత తన కొడుకు సంబంధించిన వివరాలకు సంబంధించి దానిపై ఎలాంటి వివరణ ఇస్తారనేది కూడా చూడాల్సింది చెప్పవచ్చు. కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చి ఖచ్చితంగా అతన్ని దుబాయ్ నుంచి ఇక్కడికి తీసుకురావడానికి తీసుకురా రప్పించేందుకు పంజాగుట్ట పోలీసులు కూడా విస్తృతంగా చర్యలు తీసుకున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది.
okay
Balaram.
right, thank you Sunil.